అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. నేను మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఇది గృహప్రవేశ కూటం అండి. మరి కింద గృహం బాగోక పైన పెట్టామండి. మరి కూటానికి ధనసాయం లేక ఎంతగానో బాధపడ్డామండి. మరి దేవుడే ధనసాయం ఇచ్చి కూటం ఇప్పటి వరకు ఘనంగా జరిగిస్తున్నాడండి. అలాగే మంచి వాతావరణం ఇస్తే సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నాండి. దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. మరి ఈ గృహం కొనుక్కున్న తర్వాత కూడా ఎంతో చాలా చిన్నదిగా ఉండేదండి. ఎదురుగా మా డాడీ చెప్పినట్టు చిన్న గృహంలాగా ఉండేది. దేవుడు ఇప్పటి వరకు ఇలాగ పైన మందిరం ఆ పైన మందిరం వరకు డెవలప్ చేసుకుంటూ తీసుకొచ్చాడండి. మరి ఇక్కడ ఈ గృహం కూడా ఇప్పుడు కూడా చాలా పోతే మరి ఎంత అయ్యగారు అమ్మగారు చెప్పి ప్రార్థన చేయడం వల్ల దేవుడు మాకు చర్చి మందిరంలో దగ్గరలోనే ఒక గృహం ఇచ్చాడండి. మరి మేము అక్కడ ఉండడానికి దేవుడు కాపుదలు ఇచ్చాడండి. మరి మేము అక్కడ ఉంటున్నామండి. మమ్మీ డాడీ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. మరి గృహం లేక ఎంతగానో బాధపడుతాం. మాకు దేవుడు మూడు గృహాలు ఇచ్చాడండి. ఇదంతా అయ్యగారమ్మ గారి ప్రార్థన, క్రీస్తు అయిన సహవాసం ప్రార్థన వల్లనండి. ఈ ఈ మందిరంలో ఉండబట్టి మేము ఇప్పటి వరకు సజీవ లెక్కలో ఉన్నాం, ఎంతగో ఘనంగానే ఉన్నామండి. మరి ఏసీ గృహాల్లో ఉంటున్నామండి, కారులో తిరుగుతున్నామండి. ఇదంతా అయ్యగారమ్మ గారి ప్రార్థన, క్రీస్తు అయిన సహవాసం ప్రార్థన బట్టే అండి. మరి సంఘ బిడ్డల ప్రార్థన బట్టేనండి. మరి ఇప్పటి వరకు దేవుడు మమ్మల్ని ఎంతగానో కాపుదలు ఇచ్చారండి. మరి ఇక మీదట కూడా దేవుడు ఇక్కడ సంఘాన్ని డెవలప్ చేయాలని, నూతన ఆత్మలు తీసుకురావాలని, సంఘాన్ని కట్టాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నేను సెకండ్ సెమ్ అన్ని సబ్జెక్టులు పాస్ అవుతే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి ఫస్ట్ సెమ్లో నాలుగు సబ్జెక్టులు పోయినాయండి. మరి అవి కూడా రెండు సబ్జెక్టులు పాస్ చేసి సెకండ్ సెమ్ ఐదు సబ్జెక్టులు పాస్ చేసి మంచి మార్కులతో పాస్ చేశాడండి. అలాగే second year, third year, fourth year మూడు ఇంకో మూడు సంవత్సరాలు ఉందండి. ఆ త్రీ ఇయర్స్ పాస్ అయిపోయి మంచి జాబ్ రావాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నా. ఇదేనా చిన్న సాక్ష్యం. నా గురించి, నా చదువు గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.